AP లో పోలీస్ డిపార్ట్మెంట్ పరిస్థితి అధ్వానంగా తయారైందని ఆందోళన వ్యక్తం చేశారు హోంమంత్రి అనిత. వస్తువులు లేక పోలీస్ స్టేషన్లు రేకుల షెడ్డులో రోడ్డుపై నడుస్తూ ఉన్నాయని వాపోయారు. కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ వరకు పరిస్థితి సేమ్గా ఉందని వ్యాఖ్యానించారు.
National crime reports last 3 years నాకు కావాలి. ఎందుకంటే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం ఉమెన్ మిస్సింగ్ కేసులు కానీ, అదేవిధంగా గాంజాయి కేసులు కానీ, రోడ్ యాక్సిడెంట్స్ విషయంలో కానీ, ఉమెన్ అట్రాసిటీస్ కానీ, ఇవన్నీ చూసుకుంటే మనకి టాప్ 3లోనో 4లోనో మనం ఉండే పరిస్థితి ఉండేది. సో అటువంటి సిచ్యువేషన్ నుంచి ఒక మార్పు అనేది క్రియేట్ తీసుకురావాలి. కాబట్టి మనం ఏం చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి. అట్ the same time ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కి కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత ఈ రోజుకి సొంత మన భవనాలు లేవు, ఎస్పీ ఆఫీసెస్ లేవు, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఈ రోజుకి లేదు. మీరు నమ్ముతారా, విశాఖపట్నంలో ఆరిలోవా పోలీస్ స్టేషన్ ఈ రోజుకి కూడా రేకుల షెడ్ కింద చెట్ల కింద నడుస్తుంది. అంటే ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఎందుకు ఇంత మనం ఫైనాన్స్